ॐ नमः शिवाय ॐ नमो नारायणाय नरदृष्टिनिवारण नारा सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म दोषनिवारण कालभैरवाय नमो नमः हरिवों ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि తన్నో శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవ ఎనమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణుల అందరి పైనను కాళభైరవ స్వామి జయంతి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్టయితే ఈ వీడియో చూడాలి అనుకుంటున్న అయితే మీకు వారికి ఆజ్ఞ ఉంది అని చెప్పి గమనించగలగాలి ఈ వీడియో ప్రారంభం నుంచి చివరిదాకా మీరు ఎప్పుడైతే చూస్తారో వారికి ఆశీస్సులు కలిగి అష్ట కష్టాలకు స్వస్తి కలిగి అష్ట ఐశ్వర్యాలకు ఆనందాలకు రాజభోగాలకు మీరు అర్హులు అవుతారు అని చెప్పి కాళభైరస్వానికి ఆజ్ఞ చేత మీకు చెప్పడం జరుగుతుంది కనుక ఈ వీడియోను చూద్దాం ఆచరిద్దాం స్వామిని స్మరిద్దాం ఆయన జయంతి ఆశీస్సులు కూడా పొందుదామని చెప్పి గమనించాలి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో గురు సంచార స్థితి శత్రుస్థానంలో కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచ కన్యా కన్యరాశిలో కేతు సంచార స్థితి వృశ్చిక రాశిలో రవిబుధ స్థితి బుధాదిత్య రాజయోగము ధనుస్రాశిలో శుక్రభగవానుడు స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కనుక స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్య స్వాగతం పలుకుతాం అదే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు స్వస్తి పలుకుతూ రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతూ ఈ యొక్క సంవత్సరం చివరి ఎండింగ్లో ఎలాంటి యోగాలను పొందాలో కూడా తెలుసుకుందాం ప్రధానంగా మనకు ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు అనగా ఎనిమిది సంఖ్య అందులో ముప్పై ఒకటి నాలుగు సంఖ్య మంగళవారం పూట అమావాస్యతో వచ్చింది కనుక ఈరో ఇలాంటి అమావాస్య ఎందున అంటే మనకు సంపూర్ణమైన సంవత్సరం చివరి ఎండింగ్లో ఎలాంటి విధి విధాలు పాటించాలి ఏవి చేయొచ్చు ఏవి చేయకూడదు అలాగే డిసెంబరు ఒకటో తారీఖున కార్తీక మాస అమావాస్య ఆదివారంతో కూడుకున్న అమావాస్య ఉంది కనుక ఎలాంటి విధులు పాటించాలో కూడా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశి వారు ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా కాళభైరవ జయంతి సందర్భంగా ఆంగ్ల సంవత్సర చివరి మాస సందర్భంగా ఎలాంటి విధి పాటించాలి కష్టాలను ఎలా దూరం చేసుకోవాలి ఐశ్వర్యంగా స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనిగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదము కలిపితే కన్యరాశి అవడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కరణ వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం టో పి పు ష అణ ఠ పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతుకులే కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు రాశిలోనే కేతు సంచారం చేయడము తృతీయంలో రాజయోగం రవి బుధుడు కలిసి ఉండడం అర్ధాస్తమ శుక్రుడు కారణం వలన మీరు వీలైనంతవరకు ఓపిక పట్టుదల సహనం తల్లిదండ్రులతో మిత్రులతో ప్రభుత్వ అధికారులతో పై అధికారులతో సహ ఉద్యోగస్తులతో వీలైనంతవరకు మర్యాదపూర్వకంగా చర్చించడము యోగదాయకం లేకపోతే అనేక రకాల ఇబ్బందులు వాళ్ళే కలిగ చేసి మీ పైన నింద వేసే పరిస్థితి అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త అర్ధాశ్రమ శుక్రు అడవడం వలన ఫోన్లు లావాదేవీలు ఓటీపీలు ల్యాప్టాప్లు కెమెరాలు మెయిల్స్ మెసేజ్లు దొంగలించబడే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో అప్రమత్తత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి ఆరవ స్థానంలో శని భగవాను సుక్షత రావడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు సీజన్గా ఇది చలికాలం అవ్వడం వలన సీజన్గా వచ్చే వ్యాధులు అంటే బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి కానీ నరాల బలహీనత వచ్చే అవకాశాలున్నాయి కనుక గోరువెచ్చని ఆహారం గోరువెచ్చ నీరు చలిలో మంచులో తిరగకపోవడం ఉత్తమ ఉత్తంగా భావించగలిగింది సప్తమంలో రాహు మీ అవసరం ఉంటే జనాలు మీ పాదాల దగ్గర ఉంటారు వాళ్ళ అవసరం తీరిపోయిందిరా అంటే మీరు వంద సార్లు ఫోన్ చేసినా పట్టించుకునే పరిస్థితి లేదు కనుక ఎవరు మనవారు ఎవరు పరాయవారు అని ఆలోచించుకోవడం మీ వ్యక్తిగతం అని చెప్పి గమనించాలి భాగ్యస్థానంలో గురువు భార్య పైన భర్త భర్త పైన భార్య ప్రేమానురాగాలు అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి పోతే లాభస్థానంలో కుజుడు స్థిరాస్తులు చరాస్తులు కొనుగోలు చేయాలని కోరిక నెరవేరబోతుంది కాకపోతే డాక్యుమెంట్లు సక్రమంగా ఉన్నాయా లేదా వీటికి లోన్ ఎంత వస్తుంది మీ యొక్క సివిల్ స్కోర్ ఎంత ఉంటుంది ఆలోచించుకో వ్యక్తిగతం కనుక ఇలాంటి కాల సమయంలో ఈ ఆదివారం అమావాస్య రోజున ఒక చిలకపచ్చ అంటే ఆకుపచ్చ రంగు కలిగినటువంటి వస్త్రాన్ని కింద పరిచి కూష్మాణా దీపాన్ని ఏర్పాటు చేసుకొని అందులో పన్నెండు రకాల ఒత్తులు వేసి ఒక ఐదు రకాల నూనెలు వేసి వెలిగించి పూజ చేసుకున్న తదనంతరము ఒక కొబ్బరికాయతో దిష్టి తీయించుకొని వీటిని అన్నిటిని కలిపి ప్రవహించే నీటిలో వేయడము బ్రాహ్మణుడికి దానం ఇవ్వడము కుదరలేదు చాకలేలకు దానం ఇవ్వగలిగినట్లయితే మంచి బుద్ధి మంచి జ్ఞానము గ్రహ దోషంతులకి గ్రహయోగం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి డిసెంబర్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒకటో తారీఖు కార్తీక మాసము ఆదివారము అమావాస్య సందర్భంగా మనం అందరము కూడా నివసించే ఇంటికి వాహనాలకు వ్యవసాయ క్షేత్రాలకు ఒక ఎర్రటి గుమ్మడికాయని కానీ ఒక బూడిద గుమ్మడికాయని కానీ దిష్టి తీసి పగలకూడదాం నరదృష్టిని తొలగించుకుందాం అలాగే ఆ రోజు వెన్నతో దీపం పెడదాం పోలి అమావాస్య ఆశ్రీస్సులు పొందుదాం ఇంకొంచెం శక్తి కలిగితే మనము కొబ్బరికాయ నిమ్మకాయ తెల్లావాలు ఆముదంతో పూడుకున్నటువంటి వాటితో వస్తువులు దిష్టి దించి బయట పడేసుకోవడం వలన సకల దృష్టి దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి అలా కుదరలేని వాళ్ళు ఈ చిన్నమని సంప్రదించండి మీకు వీడియో కాల్ ద్వారా ఎలా చేసుకోవాలో కూడా మీకు చెప్పడం జరుగుతుందని చెప్పి గమనించాలి మనకు రెండవ తారీఖు నుంచి మార్గశీర్ష మాస ప్రారంభము మనకు ఏడవ తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జయంతి పుట్టలో పాల్పోద్దాం స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం సకల గ్రహ దోషాలని తొలగించుకుందాం ఎనిమిదవ తారీఖున కాళభైరవ అష్టమి కాళభైరస్వానికి జయంతి కాలాన్ని మనం శాసింపజేసుకోగలగాలి అన్నట్లయితే కాలం మనకు అనుకూలంగా ఉండాలి అనుకుంటున్నట్లయితే ఏ పనులైతే మనం చేస్తున్నామో ఆటంకాలు తొలగిపోవాలి అనుకుంటున్నట్లయితే స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం కుష్మాణ దీపాన్ని పెట్టుకుందాం ఒక ముడుపును కట్టుకుందాం ఆయన ఆశీస్సులు పొంది తిరుగులేని చక్రవర్తులుగా స్వాగతం పలుకుదామని చెప్పి గమనించాలి పద్నాలుగవ తారీఖున మార్గశీర్ష మాస పూర్ణిమ దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి మహాముని అనసూయ మాతలు కలిగినటువంటి సంతానం కనుక స్వామిని స్మరిద్దాం గురుచరిత్ర పారాయణం చేద్దాం స్వామి యొక్క ఆశీస్సులు కూడా పొందుదాం అలాగే మనకు ఇరవై మూడవ తారీఖున మార్గశీర్షమాస బహుళ అష్టమి కనుక స్వామివారి యొక్క స్మరణ చేద్దాం కూష్మాండ దీపాన్ని పెట్టుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం అలాగనే మనకు ఇరవై ఎనిమిదవ తారీఖున శనివారము శని త్రయోదశి సందర్భంగా ఈ సంవత్స ఆంగ్ల సంవత్సరంలో చివరిగా వచ్చేటువంటి శనివారం శని త్రయోదశి సందర్భంగా మనకు అనుకూలంగా లేనివారు ఆరోగ్యం కావాలి రాజయోగం కావాలనుకున్న వారు శనేశ్వర స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం నల్లటి నోళ్లతో అర్చన చేసుకున్నాం విశేషం నల్లటి ఒత్తులతో దీపం పెడదాం స్వామి యొక్క శిస్సులు పొందుదాం అదే కాకుండా ముప్పై ఒకటో తారీఖు అంటే మూడు ఒకటి నాలుగు సంఖ్య ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది సంఖ్య అందులో మంగళవారము ఈ యొక్క సంవత్సరం అధిపతి కూడా రాజు కుజుడి అయ్యాడు కనుక వీలైనంత వరకు సంవత్సరం చివరి రోజున వీలైనంత వరకు వందకు వంద శాతం వరకు మనము దూర ప్రయాణాలు వాయు ప్రయాణాలు జల ప్రయాణాలు కలహాలు గొడవలు ఆవేశమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పి గమనించగలగాలి ఎందుకనగా మనం అందరము కూడా ఇయర్ ఎండింగ్ అని ఎన్నో రకాల సెలబ్రేషన్స్ అని ఎన్నో వేడుకల్లో పాల్గొంటూ ఉంటాం పాల్గొన్నంతవరకు చాలా బాగానే ఉంటుంది ఆ తదనంతరము జరిగేటువంటి అనేక మంది ఇబ్బందులను చూడడం వలన మనము బైక్ పైన వెళ్తూ ఉంటే మన వేగంగా వెళ్లే కొద్దీ మన కళ్ళలోంచి రెండు చిక్కలు నీళ్ళు బయటకు వస్తూ ఉంటాయి అంటే మనకు దేనికి సంకేతం చెప్తుంది అంటే బాబు మితిమీరిన వేగం పనికిరాదు నువ్వు నీ కంటిలో నుంచి చుక్కలు బయటకు వస్తున్నాయంటే నీ కోసం ఎదురు చూసేవాళ్ళు నీ తల్లిదండ్రులు మీ భార్య పిల్లలు నీ ఇంటి దగ్గర ఉన్నారు మితిమీరిన వేగం పనికిరాదు అని చెప్పి మన దేహము ప్రకృతి ద్వారా చెప్తుంటుంది ఆ రోజు విందుల్లో వినోదంలో పాల్గొనడం అరాచకమైన శక్తులతో పాల్గొనడం అనేక రకాల ప్రమాదాలు గురవ్వడం అనేక రకాల వల్ల మీరు ఇబ్బంది పడుతూ మీ కుటుంబాన్ని ఇబ్బంది కలగ చెయ్యకూడదు అనేటువంటి ఒక చిన్న ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది కనుక అందరూ ఆయుర ఉండాలి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండండి వరకు గొడవలకు పంచాయతీలకు అనవసరమైన మాటలకు మధ్య పదార్థములకు అలాంటి వాటన్నిటికి కూడా దూరంగా ఉండే మానవ ప్రయత్నం చేయండి వారికి ఆశీస్సులు పొందండి వీలైతే దైవనామము ఆధ్యాత్మిక చింతన వీలైతే అయ్యప్ప స్వామి యొక్క స్మరణ మనస్మరణ ఆధ్యాత్మికమైన జీవనంలో ఆ ఒక్క పూట ఉండండి రాబోయే కాలమంతరూ కూడా మంచి కాలమే అని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా ఇంకనూ ఈ యొక్క డిసెంబర్ మాసంలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే ఒక పాత్ర కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు అచ్చువేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను ఎలా ఉపయోగించుకోవాలి అదృష్టానికి ఎలా స్వాగతం పలకాలో మనం తెలుసుకుందాం ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది యొక్క శబ్ద తరంగాల వలన ఇంట్లో మనం ఏదైతే అనుకుంటామో ఓంకార శబ్దం కారణం వలన స్వామి స్మరణ వలన ఇంట్లో ఉండబడినటువంటి సకల దరిద్ర దేవత గ్రామ సంచారంలోకి వెళ్ళిపోవడం గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మన ఇంట్లోకి రావడం యంత్రప్రయోగాలు మంత్రప్రయోగాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు నరదృష్టి సకల కర్మల యొక్క దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి యొక్క పాత్ర యొక్క పిరమిడు డాలరు కంకణము ఇరవై ఏడు రకాల వస్తువులతో దృష్టి దగ్గరించడం జరుగుతుంది మీ పేరుపైన గోత్రంతో ప్రత్యేకంగా పూజా కార్యక్రమం చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి స్వామివారి యొక్క ప్రసాదాన్ని అక్షయపాత్రను మీ ఇంటికి కొరియర్ చేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి స్వామి యొక్క ప్రసాదాన్ని స్వీకరిద్దాం అలాగనే ఉప్పుల ఉప్పుల ఎందు సముద్రపు మంచుతో తయారైనటువంటి సైందవలవనం ఉప్పు వేరయ్య అంటుంటారు ఈ ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకుందాం సకల దుష్టగ్రహాలను తొలగించుకుందాం మంచి నిదరిని కలహాలు లేని జీవితాన్ని ఆటంకాల జీవితాన్ని స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అందుకే ఉప్పు దీపం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఐశ్వర్యము లక్ష్మీదేవి తోడవ మారుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి మీకు పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో సవిరంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం అది తెలియచేసి రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన యొక్క దేవాలయంలో ఎవరైతే జాతకం జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారికి స్వామి యొక్క పూజ అర్చన అభిషేకము దీపము ముడుపు కట్టి మీకు వీడియో కాల్ చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అందుకే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ తరచుగా ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఎలాంటి అమ్మాయి వల్ల యోగం కలుగుతుందో మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ అప్పుడే పుట్టినటువంటి మీ యొక్క చిన్నపిల్లలకు ఆధ్యాత్మికమైనటువంటి పేర్లు ఎలా పెట్టుకోవాలి ఆ నక్షత్రం యొక్క స్థితిగతులు అనేవి తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ వీడియో ప్రారంభంలోనే చెప్పడం జరిగింది ఈ వీడియోని ఎవరైతే చివరిదాకా చూస్తారో వారికి కాళభైరస్వామి ఆజ్ఞ ఉంటేనే చూస్తారు కాళభైరస్వామి కాశీల వలన అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతూ అష్టైశ్వర్య స్వాగతం ఎలా పలుకుతారో మీకు ఈ వీడియోలు అర్థమైందని అనుకుంటున్నాను అందరి పేరును కాళభైరస్వామి కాశీలు ప్రసాదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోవస్ కళభైరవ జయంతి ద కాళ్ళభైరవ దేవతార్పణమస్తూ హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలనుకుంటున్నట్లయితే అందరికన్నా మీరు మొట్టమొదటి అదృశ్యవంతులు అవ్వాలి అనుకున్నట్లయితే ఈ వీడియోను షేర్ చేసి భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి మీరు ఎవరి క్షమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరితో కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మిక సమాచారాన్ని చేరవేసి కాలభైరస్ వారికి ఆశీస్సులు పొందగలరు